హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో రీసెంట్గా నేను నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను రైతుల గురించి, ఏంటి రైతులు ఇలా అని చెప్పేసి. సో క్షమించండి బ్రదర్, నేను అప్లోడ్ చేసిన తర్వాత వీడియో అయితే చూశాను, ఏదో గట్టిగా మాట్లాడాను నేను. ఎవరైనా ఫీల్ అంటే క్షమించండి, ఎందుకంటే నాకు వాట్సాప్లో షేర్ చేశారు వాళ్ళ పంట గురించి. సో ఆ వీడియో చూసిన తర్వాత, ఫొటోస్ చూసిన తర్వాత నాకు చాలా బాధ వేసింది, కొంచెం ఎక్కువ ఫీల్ అయ్యి మాట్లాడాను. ఎవరైనా మాటలు విని ఫీల్ అంటే క్షమించండి, అందరూ పాజిటివ్గా అయితే తీసుకోండి. నెక్స్ట్ టైం అయితే ఇలా జరగకుండా చూసుకుంటాను. సో ఓకే ఫ్రెండ్స్, సో నా రిక్వెస్ట్ బ్రదర్, ప్లీజ్ ఈ వీడియో పూర్తి వరకు చూడండి, ఎందుకంటే ఇది రైతులందరికీ ఇంపార్టెంట్ వీడియో. నీళ్ళు తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ పంట పండించవచ్చు, నీళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ప్లీజ్ ఇది నేను అందరు పూర్తి వరకు చూస్తారని అయితే ఆశిస్తున్నాను. సో ప్రతి ఒక్కరికి బోర్లు అయితే ఉంటాయి. సో బోర్లు ఎన్ని ఒక ఇంచు ఇంచున్నర అయితే పోస్తుంటుంది, 2 ఇంచులు కూడా పోస్తుంటాయి. ఆ బోర్కి డైరెక్ట్గా మనం గన్నులు వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అవి వచ్చేసి 5 గన్నులు కానీ 6 గన్నులు కానీ ఇట్లా 3 గన్నులు కానీ 7 గన్నులు కాడికైతే కొడుతూ ఉంటవి. సో అలా అయితే పంట ఎక్కువైతే పండించలేము. ఇది ఒక అర్ధ కింటము ఒక కింటము అలా వేసుకోవడానికైతే పని ఇస్తాయి నీళ్ళు. సో నేను చెప్పే విధంగా అయితే మీరు ఇలా నేను చెప్పాను కదా, ఇలా గుంత దోగించుకుంటే మినిమం 15 గన్నులు కొడుతుంది బ్రదర్, ఏదైనా సెకండ్ హ్యాండ్ మోటార్ తెచ్చుకుంటే. సో కొత్త మోటార్ అయితే 20 గన్నుల దాకా కొడుతుంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది గుంత, నీళ్ళ గుంత దోగించినాము. ఇది వచ్చేసి 5 నెలలు అవుతుంది దోగించి. ఇది శనగ చేను కోసం సపరేట్గా, వేరుశనగ కోసం సపరేట్గా అయితే దోగించాము. ఇది మొత్తం ట్యాంక్ ఉండేది, చూడవచ్చు, అన్ని మన్ను పడింది కదా, ఇదంతా పెద్దది ట్యాంక్. ఇది అంటే చెరువులా చేసుకున్నాం అనమాట అప్పుడు. ఇదేమైందంటే మనం కట్టుకోవడానికి చాలా ఇబ్బంది అయిపోయింది వేరుశనగకు. ఇది గుంత దోగి ఏం చేసామంటే ఇందులో ఒక మోటార్ వేసినాము. సో మీకు క్లియర్ కనపడట్లేదు, నేను ఫ్రంట్ కెమెరాతో తీస్తాను, ఒక నిమిషం బ్రదర్. సో ఇది ఎందుకోసం చెప్తున్నానంటే నీళ్ళు ఎవరికైతే తక్కువ ఉన్నాయో, వాటర్ తక్కువ ఉండి పంట ఎక్కువ పండించాలనుకుంటున్నారో, సో వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. మోటార్ అయితే 20 గన్నులు కొడుతుంది పక్క, అంటే ఒక కింటం కాడ మనం 3 క్వింటాల దాకా 2 క్వింటాల పైన ఇత్తుకోవచ్చు. సో తక్కువ నీళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఇంచున్నర నీళ్ళు ఉన్న వాళ్ళు 2 ఇంచుల నీళ్ళు కానీ అంతకంటే తక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇంచు ఉన్న వాళ్ళు కూడా పండించుకోవచ్చు. మనకి ఇప్పుడు ఎట్లాగో 24 అవర్స్ కరెంట్ అయితే ఉంది కదా, సో నీళ్ళు అయితే ఫుల్ జమ అవుతాయి. ఇక్కడ బోరు దుంకుతుంది బ్రదర్, చూడండి బ్రదర్, ఇలాగైతే మనం చేసుకోవచ్చు గుంత అనేది. నేను వచ్చేసి ఇది అటు కనపడుతుంది కదా, అటు నుంచి ఇటుకు 20 ఫీట్లు అయితే దోగించాను ఇట్లా. సో ఇట్లా అడ్డం అయితే 15 ఫీట్లు దోగించాను. లోపలికి వచ్చేసి 17 దాకా అయితే ఉంటుంది బ్రదర్, 17 ఫీట్లు అయితే ఉంటుంది లోపలికి. సో ఈ మోటార్ ఒకటి కొడుతుంది కదా, అది కూడా కొడుతుంది బ్రదర్, అది బంద్ చేసినాను, ఎందుకంటే అది నీళ్ళు ఎలాగో పంట ఫుల్ తడిసింది, అది కూడా దీనికంటే తక్కువ వస్తుంది మళ్ళీ అది. ఇది రాత్రి కరెంట్కి వచ్చేసి ఫుల్ నిండుతుంది, గుంత మొత్తం నిండుతుంది. నీళ్ళు వస్తుంది.
సౌండ్ ఇదే ఎక్కువ అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే మనం గుంతలో మోటార్ వేసుకున్నట్లయితే, ఇది ఇప్పుడు మేమైతే సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాము. ఇది 10,000 దాకా అయితే పడింది మోటార్. టోటల్ ఇది వచ్చేసి మనకు 15 గన్నులు అయితే కొడుతుంది బ్రదర్. చూడండి మీరు, వేరుశనగ 2 క్వింటాలు అయితే వేసినాము. ఒక ఎకరన్నర కదిరి లేపక చేసినాము. ఒక అర్ధ ఎకర వచ్చేసి ట్యాగ్లు 224 ఏదో వేసినాము. సో మొత్తం ఎన్ని పాతలు పడుతున్నాయంటే 4 పాతలు అయితే పడుతుంది. శనేశ తాడి చెట్టు కాడ నుంచి ఈడ వరకు అయితే 4 పాతలకే అయిపోతుంది. సో ఈ విధంగా చేసుకుంటే రైతుకైతే లాభం ఉంటుందని నా ఫీలింగ్. ఈ గుంతలు అయితే చాలా సేఫ్ బ్రదర్. ఈ గుంత దోకున్నప్పటి నుంచి మేము ఇంత వేరుశనగ అయితే ఎప్పుడు విత్తలేదు. సో ఇంత వేరుశనగ అయితే ఎప్పుడు విత్తలేదు, ఇదే ఫస్ట్ టైము. చూడండి మీకు గన్నులు ఈడ నుంచి పరిచిన నేను లాస్ట్ వరకు పరిచిన 15 గన్నులు. గన్నులు వచ్చేసి ఈడైతే లింక్ ఇస్తాము. ఇట్లా పైపులు వేసినాము. పైపులు వేసి అటు చూడండి, అట్లా లైన్ ఉంది గన్నులు. సో ఈ నుంచి మనకు అంటే సేఫ్టీ కోసం మేము ఒక 20 ఫీట్ల ఇనుప పైప్ అయితే ఈడ వేసినాము. ఎందుకంటే ఇది గుంతల నుంచి అయితే ఇరిగిపోతుంది, గడ్డకైతే ఉంటుంది ఇది గుంత. ఎందుకంటే ఇది నీళ్ళ బరుకు వచ్చేసి ఆడ ఇరిగిపోతుంది కాబట్టి ఇనుప పైప్ వేసిన ఈడ. సో ఈ విధంగా చేసుకోండి బ్రదర్, చాలా మందికి అయితే ఉపయోగపడుతుంది. నీళ్ళు ఉన్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే 20 గన్నులు కొడుతుంది కొత్త మోటార్ అయితే. సెకండ్ హ్యాండ్ అయితే 15 గన్నులు అయితే పక్కా కొడుతుంది ఇది. టోటల్ ఈ గుంత దవ్వించడానికి అయితే నాకు 4,000 అయితే పడింది బ్రదర్. 4,000 లోపు అయిపోయింది. సో ఇది 4,000 ప్లస్ ఈ మోటార్ వచ్చేసి 10,000, టోటల్ వచ్చేసి 14,000. ఒక 1,000 రూపాయలు ఖర్చు అనుకుందాం. 15,000 లోపు అయితే గుంత రెడీ అయిపోయింది బ్రదర్. మీరు ఎవరైనా ఇలా ఎవరైనా చేసిన వాళ్ళైతే కింద కామెంట్ చేయండి. సో ఈ వీడియో చూసి ఎవరైనా చేయబోయే వాళ్ళు ఉంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. సో చేసిన వాళ్ళు చేయండి, చేయబోతున్న వాళ్ళు చేయండి. సో నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకే బ్రదర్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్త ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో రీసెంట్గా నిన్న అప్లోడ్ చేసిన వీడియో ఎవరైనా ఫీల్ అయ్యి ఉంటే క్షమించండి, ఎందుకంటే నేను చూసిన తర్వాత, ఆ వీడియో చూసిన తర్వాత చాలా ఫీల్ అయ్యాను. సో నెక్స్ట్ టైం అయితే ఇలా చేయను. Okay, bye friends.